ఓం గంగడవతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీ వాయు గురువే నమో జయ గురుదత్త్రేయ నమ శ్రీరామ రామ రామీతి రమే రమే మనోరమే సహస్రనామ సహస్రనామదత్తుల్యం రామనామరానమ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తయి మహ్యం మేధాం ప్రజాం ప్రయత్స్వాహ యాదేవీసర్వూతు మాతృ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే గురు దత్తాత్రేయ నమ శ్రీమాత్రే నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను బాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా ఈ రోజున అందరికీ విశేషమైన ఫలితాలు వచ్చే విధంగా ఆషాఢ మాసంలో ఈ యొక్క పాడ్యం నుంచి మొదలయ్యే వారాహి నవరాత్రులంతా కూడా ఆషాఢ మాసంలో ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు జూన్ నెల మాసంలో ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ యొక్క జూనై నెల మాసంలో నాలుగు ఐదు తారీఖు దాకా వచ్చే ఈ యొక్క ఆషాఢ మాసంలో నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారు విశేషంగా అంతా కూడా వారాహిదేవి నవరాత్రులు అంటారు ఇదంతా కూడా గుప్త నవరాత్రులుగా ఈ యొక్క విశేషంగా అందరూ కూడా చేసుకునే విధంగా స్వల్పంగా సాత్మిక ఆరాధన చేసుకునే విధంగా ఏ రకంగా వారాహిదేవి ఆరాధన చేయాలి అసలు వారాహిదేవి యొక్క చరిత్ర ఏంటి అని చెప్పేసి తెలుసుకుంటూ మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం ఏ రకంగా వస్తుంది ఏం పరిహారం చేసుకోవాలి అమ్మవారికి అంతా కూడా అమ్మవారంతా కూడా శక్తి స్వరూపిణి అమ్మవారంతా కూడా ప్రధానంగా సైన్యాధురాలన్నమాట ప్రధానంగా శక్తి స్వరూపిణి అనే అమ్మవారి జగన్మాతకంతా కూడా ఒకనొక సందర్భంగా దేవదానవ సంగ్రామం అంతా కూడా జరిగేటప్పుడు విశేషంగా ఈ యొక్క రక్త అంతా కూడా సంహారం చేసేటప్పుడు అమ్మవారికి అంతా కూడా సప్తమాతకలో విశేషమైన మాతృకగా చెప్పడం జరుగుతుంది వైష్ణవి కుమారి ఇంద్రాణి రుద్రాణి అని చెప్పేసి అని ఈ యొక్క సప్తమార్కులు విధానంగా చండిక తర్వాత వారాహిదేవి దుర్గా పరాంబిక ఈ యొక్క అమ్మవారి రూపంలో అంతా కూడా ఉంటారు కావున ఈ యొక్క అమ్మవారికి అంతా కూడా యంత్రతంత్ర తా తాంత్రిక విధానంగా అంతా కూడా పూజ చేస్తూ ఉంటారు విశేషంగా ఎవరైతే మంత్రసిద్ధులంతా కూడా విశేషంగా పూజ చేస్తూ ఉంటారు కావున ఈ యొక్క మంత్రోపదేశం ఉండే వాళ్ళంతా కూడా విశేషమైన పూజలంతా కూడా రాత్రి పూట చేస్తు ఉంటారు విశేషంగా ప్రధానంగా చూసుకుంటే రాత్రి చంద్రో చంద్రోదయకాల సమయంలో ఎనిమిది గంటల నుంచి అంతా కూడా పూజ చేస్తూ ఉంటారు ఇది గుప్తనారాత్రులు విధానంగా చేస్తుంటారు తద్వారా అంతా కూడా శీఘ్ర ఫలదాయంగా ఉంటుంది అందరూ కూడా ప్రధానంగా చూసుకుంటే మీకు తోచిన విధానంగా అమ్మవారి అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చిన విధానంగా అంతా కూడా చేసుకోవచ్చు అమ్మవారి పటాన్ని తెచ్చుకొని వారాహిదేవి పటానంతా కూడా తెచ్చుకొని వారాహిదేవికి అంతా కూడా కుంకుమార్చన చేసుకునే విధంగా చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి చెడు దృష్టి కానీ చెడు బాధలంతా కూడా పోవడానికి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్ర శీఘ్రఫలదాయక భూసంపద ఇచ్చే విధంగా ఐశ్వర్యవతాతగా ఉంటుంది కావున సర్వశత్రు వినాశనం జరుగుతుంది ఎవరైనా కానీ మన మీద చెడు ప్రయోగం చేసిన అటువంటి బాధల నుంచి బయటపడ్డానికి ప్రధానంగా క్షేత్రపాలికగా ఉంటుంది కావున అమ్మవారంతా కూడా గ్రామ రక్షణ కోసం అని చెప్పేసి ఈ యొక్క గ్రామ సంరక్షణ కోసం అని చెప్పేసి రాత్రిపూట విహరిస్తూ ఉంటుంది అమ్మవారంతా కూడా తద్వారా ఎవరైతే కనుక అమ్మవారికి సమయ పాలన చేసుకుంటూ విశేషంగా ఉదయం ఆరు గంటల నుంచి పదోన్నర లోపల కానీ రాత్రిపూట విశేషంగా ఎనిమిది గంటల నుంచి రాత్రిపూట పదకొండున్నర లోపల కానీ అమ్మవారికి విశేషంగా పూజ చేసుకోవడం లేదు ఆరున్నర నుంచి రాత్రిపూట ఎనిమిదిన్నర దాకా అమ్మవారికి విశేషం కుంకుమార్చన అంతా కూడా అర్చన చేయడం కుంకుమార్చన అంటే అష్టోత్తర నామాలతోటి అమ్మవారి వారాహిదేవి అష్టోత్తర నామాలంతా కూడా చేసుకోవడం పదహారు నామాలు అనేది ఉంటాయి అమ్మవారికి విశేషంగా ఆ పదహారు నామాలతో అమ్మవారికి అంతా కూడా స్తోత్రం చేసుకోవడం విశేషమైన ఫలితం ఇస్తుంది వారాహి వార్తాలి వరాహముఖి ఈ కూడా దండనాదాయ నమ సమయ సంకేత అయిన మహ నమః నమ దండనాథయి నమ అని చెప్పేసి అని ఈ యొక్క సైన్యాధ్యక్షురాలు అమ్మవారు అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం ఇచ్చే విధంగా గుప్తంగా అంతా కూడా అందరి కోరికలు తీర్చే దేవతగా ఉంటుంది రహస్యంగా ఈ పూజ అంతా కూడా చేస్తుంటారు ఎవరికైనా కానీ కోరిక ఏ కోరితో పూజ చేస్తున్నారు అది సాత్మికమైన కోరిక ధర్మబద్ధమైన కోరిక ఉంటే కనుక విశేషంగా అందరి కోరికలు తీరే విధంగా నవరాత్రులలో విశేషంగా కుంకుమార్తెం చేసుకోవడం వల్ల అమ్మవారికి విశేషంగా అంతా కూడా బియ్యం పిండి గోధుమ పిండి అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ అంతా కూడా తీసుకునేసి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకునే సమయంలో అంతా కూడా ఒక పళ్ళల్లో పెట్టుకొని ఆ యొక్క ద్రవ్యాన్నంతా కూడా తీసుకొనేసి అష్టగ్రంథాన్ని అంతా కూడా దాంట్లో కలిపేసి ఆ యొక్క మంత్రంతో కుంకుమార్చన చేసిన తర్వాత అమ్మవారి పుష్పాలంతా కూడా దాంట్లో కలుపుకొని నవరాత్రులంతా కూడా అయిపోయిన తర్వాత మీ ఇంటి చుట్టూ కానీ ఈ యొక్క అపార్ట్మెంట్ చుట్టూ కానీ మీ గ్రామం చుట్టూ కానీ ఈ యొక్క విశేషమైన ద్రవ్యాన్నంతా కూడా అమ్మవారి నామం చెప్పుకుంటూ జల్లుకుంటూ వెళ్తే కనుక ఎటువంటి చెడు దృష్టి కానీ చెడు బాధలు కూడా పోయి మీకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఈతి బాధలు కానీ కష్టాలు కూడా రాకుండా అమ్మవారు సంరక్షిస్తుంది కావున విశేషంగా అమ్మవారు అంతా కూడా అష్టైశ్వరప్రదాయిని ప్రధానంగా గృహయోగం కావాలన్నా అనంతమైన పుణ్యయోగం కావాలన్నా అఖండమైన పుణ్యప్రాప్తి కలవాలన్నా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన అంతా కూడా కాశీపట్నానికి అంతా కూడా క్షేత్రపకగా ఉంటుంది కాబట్టి అమ్మవారి ఆరాధన అంతా కూడా కాశీ క్షేత్రంలో అంతా కూడా భూగృహంలో ఈ యొక్క పాతల లోకంలో ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే భూగృహంలో అంతా కూడా ఉండే విధంగా ఈ యొక్క ఉగ్రవారాహిదేవి అవతారం అని చెప్పేసి అంటారు అమ్మవారి క్షేత్రం అంతా కూడా భూగృహంలో ఉంటుంది అమ్మవారి క్షేత్రంలో అంతా కూడా రెండు రంధ్రాల్లోంచి అమ్మవారి దర్శన భాగ్యం చేసుకుంటూ ఉంటారు తద్వారా అఖండ పుణ్యప్రాప్తి వచ్చే విధంగా ఉంటుంది అమ్మవారి ఆరాధన చేసుకునే విధంగా అందరికీ సాత్మికైన ఆరాధన ఈ రకంగా ఆచరించాలి అని చెప్పేసి తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క జూన్ నెల మాసంలో ప్రధానంగా ఆషాఢ మాసం పాఠ్యమి రోజున ఇరవై ఆరో తారీఖు రోజున వస్తుంది ఆ రోజున మీరంతా కూడా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దేవాలయ అంటే మీరు దేవాలయ ప్రాంగణంలోకి వెళ్ళి అమ్మవారి కుంకుమార్చన చేసుకోవచ్చు లేదంటే కనుక మీ ఇంట్లో కూడా సాత్మిక ఆరాధన చేసుకునే విధంగా అమ్మవారి చిత్రపటం పెట్టుకొని అక్కడ ఆవనే దీపారాధన కానీ నువ్వుల నూనె దీపారాధన కానీ పెట్టుకొని అమ్మవారికి విశేషంగా అంతా కూడా కుంకుమార్చన అష్టోత్తర నామాలతో కానీ ఈ యొక్క పసుపు రంగు పూలతో కానీ మల్లెపూలతో అయినా కానీ రోజా పూలతో కానీ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్న తర్వాత పుష్పాలతో అలంకరణ చేసుకోవడం మీకు కలశారాధన పెట్టుకునే ఆచారం ఉంటే కనుక కలశం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు తొమ్మిది రోజుల దాకా నియమబద్ధంగా నియమాలు పాటిస్తూ భక్తిగా శ్రద్ధగా అమ్మవారు నమ్మి పూజ చేస్తే కనుక అష్టైశ్వరి ప్రధాని అనంతమైన ఐశ్వర్య ప్రదాతగా ఉంటుంది సాక్షాత్ దుర్గాదేవి అంశగా ఉంటుంది కావున శక్తి స్వరూపిణిని కావున పరమేశ్వరి అనుగ్రహం కలుగుతుంది జగన్మాత అనుగ్రహం కలుగుతుంది దేవి అనుగ్రహం అంతా కూడా శీఘ్రఫలదాతగా ఉంటుంది కావున అందరూ కూడా అష్టోత్తర నామాలతోటి కడ్గమాల స్తోత్రంతో విశేషంగా పూజ చేసుకోట కుంకుమార్చన చేసుకోవచ్చు తద్వారా మీకంతా కూడా అఖండమైన ఐశ్వర్యప్రదాయంగా ఉంటుంది ఎవరైనా కానీ నీచమంతా కూడా లలిత సహస్రనామ అంతా కూడా ఈ వారాహి నవరాత్రులంతా కూడా పట్నం చేసుకోవడం వల్ల వారాహి దేవి యొక్క అష్టోత్తర నామాలతోటి కుంకుమార్తెం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య పేదాతగా మారుతుంది సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది విశేషంగా శత్రు శత్రుభయాల నుంచి నిచ్చి బయటపడ్డాం కానీ చెడు ప్రయోగం ఎవరైనా చేసుకుంటే గనుక ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి భూతప్రేత పిశాషాలను కూడా నివారణ చేసే విధంగా అమ్మవారంతా కూడా దయాస్వరూపంగా ఉండి అఖండ క్షేత్రపాలకంగా ఉండి సంరక్షించే విధంగా అంతా కూడా సంరక్షించే దేవతగా మారుతుంది అమ్మవారంతా కూడా అఖండ తేజరూపంగా శక్తి స్వరూపంగా ఉంటుంది అమ్మవారంతా కూడా కాశీ క్షేత్రంలో చతుర్భుజాలతోటి అమ్మవారంతా కూడా క్షేత్రాన్ని దే దేశాన్నంతా కూడా సమస్త అంతా కూడా సంరక్షించే దేవతగా ఉంటుంది కావున అందరూ కూడా వారాహిదేవి ఆరాధన చేయవచ్చు సాత్మికమైన ఆరాధన తద్వారా అంతా కూడా నియమబద్ధంగా ఆరాధన చేయడం వల్ల ఫలదాయకంగా ఉంటుంది ఫలదాయకంగా ఉంటుంది అఖండ ప్రాప్తి కలిగే విధంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా పసుపుతో కుంకుమార్చన పసుపు కుంకుమతో కుంకుమార్చన చేసుకోవడం తద్వారా అష్టైశ్వరదాయంగా ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా దద్దోజనం కానీ పులిహోర కానీ బెల్లం పొర పరవన్నం అంటే పాల క్షీరా క్షీరాన్నీ నీవిజన్ చేయడం అంటే పరవన్నన్ని నీవిజం చేయడం వల్ల అమ్మవారి అంతా కూడా ప్రీతి పొందు కావున విశేషంగా అమ్మవారికి దేవాలయ ప్రాంగణంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల దుర్గాదేవి దేవాలయంలో అంతా కూడా వారాహిదేవిని తలుచుకుంటూ ఈ యొక్క నవరాత్రులంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ ప్రదాయం వచ్చే విధంగా ఐశ్వర్య ప్రదాతకంగా ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో విశేషంగా అంతా కూడా నవరాత్రుల్లో అమ్మవారి స్వరూపంగా భావించి గోమాత సేవ చేయండి తద్వారా అందరికి కూడా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికి కూడా ఈ యొక్క అంతా కూడా ఎటువంటి దోష పరిహారం చేసుకుంటే కనుక వారాహిదేవి ఆరాధన చేసుకుంటూ ఈ యొక్క దాన కార్యక్రమాలంతా కూడా చేసుకోవడం జప అనుష్ఠానాలు చేసుకోవడం వల్ల ఎటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి వాళ్ళకంతా కూడా గ్రహదోష నివారణ జరిగే విధంగా వ్యాపార అభివృద్ధి కలిగే విధంగా అందరికీ కూడా దోష పరిహారార్థం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులంతా కూడా విశేషంగా ఆషాఢ మాసంలో వచ్చే గుప్త నవరాత్రులంతా కూడా ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి అమ్మవారి ఆరాధన ఏ రకంగా చేసుకుంటే కనుక గ్రహదోష నివారణ జరుగుతుందో తెలుసుకుందాం మీ వ్యాపార అభివృద్ధి కావాలన్నా అష్టైశ్వర్యోగం సిద్ధించాలన్నా ధనధాన్యాది సమృద్ధి కలగాలన్నా ఆషాఢ మాసంలో వచ్చి వారాహి నవరాత్రులంతా కూడా పాటించడం వల్ల నియమబద్ధంగా విశేషంగా అమ్మవారికి పూజ చేసుకోవాల్సిన నియమాలన్నీ కూడా పాటించుకుంటూ ఈ నియమబద్ధంగా అంతా కూడా విశేషంగా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం వల్ల విశేషంగా రాత్రి వేళలో ఎనిమిదిన్నర నుంచి పదిహేనున్నర దాకా అంత అమ్మవారు అమ్మవారి కుంకుమార్చన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం వచ్చే విధంగా ఆవు దీపారాధన కానీ నివృత దీపారాధన కానీ అమ్మవారి చిత్రపటం దగ్గర వారాహిదేవి చిత్రపటం అంతా కూడా చిన్నగా తెచ్చుకొని ఆ వారాహి చిత్రపటం దగ్గర ఈ యొక్క దీపారాధన పెట్టడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అమ్మవారికి పానకాన్ని నీ చేయాలి విశేషంగా మరియు బెల్లం పరవారణ కానీ దద్దోజనం కానీ పొంగలి కానీ నీ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కూష్మాండ దీపాన్ని దేవాలయ ప్రాంగణంలో దుర్గాదేవి దేవాలయంలో అమ్మవారి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల స్వామి దేవాలయంలో కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ పుణ్యయోగం తీస్తుంది అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానం చేయండి దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా బీదవాళ్ళకు అన్నదానం చేయండి లేదు భక్తులకంతా కూడా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాన్ని నడుస్తూ ఉంటుంది ఎక్కడైనా దేవాలయంలో కనుక అమ్మవారి నవరాత్రులు విశేషంగా చేస్తుంటే కనుక సామూహిక కుంకుమార్చలు జరుగుతుంటే కనుక అక్కడ మీరు కూడా పాల్గొని అమ్మవారి ప్రీతికరంగా కుంకుమార్తెను తీసుకోండి మంచి పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా వ్యాపారం అభివృద్ధి అవుతుంది కర్కాటక రాశి జాతులకి విశేషంగా అంతా కూడా శనీశ్వరి ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవాలి తిలలు దానం చేసుకోవాలి మరియు ఇక్కడ అంగారకుడి ప్రీతికరంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితం వస్తుంది వారాహిదేవి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితం వస్తుంది గణపతి ఆరాధన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో విశేషమైన పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది గణపతి ప్రీతికరంగా చెరుకుతో అభిషేకం చేసుకోవడం వారాహిదేవికి అంతా కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల పుణ్య ఫలితాలు లభిస్తుంటుంది ప్రధానంగా చూసుకుంటే గణపతి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల కార్య జయం సిద్ధిస్తుంది విఘ్నాలన్నీ కూడా తొలిగిపోయి సకల కార్య జయం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే కనుక ఉండ్రాళ్ళు నివేదన చేస్తారో దేవాలయ ప్రాంగణంలో ఆ యొక్క బ్రాహ్మణత్వంకంతా కూడా చెప్తే కనుక కుండ్రాళ్ళు అంతా కూడా విధం చేస్తారు తద్వారా నీ గోత్రనామాలతో అమ్మవారి గణపతికి అంతా కూడా పూర్తి చేస్తారు కనుక అభిషేకం అంతా కూడా చేస్తారు ఈ యొక్క గణపతికి అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం వచ్చే విధంగా ప్రధానంగా చూసుకుంటే గణపతికి ప్రీతికరంగా ఈ యొక్క అభిషేకము ఉండ్రాళ్లతో నివేదన చేసి ఉండ్రాళ్లతో పూజ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మనోవాంఛాలు అంతా కూడా దొరుకుతాయి వ్యాపారం అభివృద్ధి వస్తుంది ఉద్యోగంలో మార్పులు ప్రమోషన్స్ లభించడానికి అవకాశం ఉంటాయి ప్రధానంగా బృహస్పతికి వ్యయస్థానంలో బృహస్పతి సంచారం జరుగుతుంది కావున ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు నివేదన చేయడం వల్ల శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది జయ గురుదత్త మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క వారాహి నవరాత్రులంతా కూడా పాటించండి ప్రధానంగా చూసుకుంటే వారాహి నవరాత్రులంతా కూడా జూన్ నెల మాసంలో ఇరవై ఆరో తారీఖు రోజు నుంచి ఆషాఢ మాస పాఠ్యం నుంచి దశమి దాకా విశేషమైన కుంకుమార్చలంతా కూడా చేస్తుంటారు వారాహి నవరాత్రులంతా కూడా పాటిస్తుంటారు ఎవరైతే కనుక భక్తిగా శ్రద్ధగా చిత్రపటం పెట్టుకొని అమ్మవారి కుంకుమార్చన చేసుకోవడం కానీ అమ్మవారికి విశేషమైన నివేదన చేయడం వల్ల రాత్రి వేళల్లో విశేషమైన పూజ చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలితం వస్తుంది అష్టోత్తర నామాలు కడ్గమన స్తోత్రంతో అమ్మవారికి విశేషమైన పూజ చేయడం అమ్మవారి దేవాలయంలో ఎక్కడైనా కానీ సామక కుంకుమార్చన జరుగుతుంటే అక్కడ కూడా కుంకుమార్చనలో పాల్గొనడం కూష్మాండ దానాన్ని దానం చేయడం వల్ల కూష్మాండ దీపాన్ని దేవాలయంలో ప్రాంగణంలో వెలిగించడం వల్ల కారబరవ స్వామి దేవాలయంలో కానీ మరియు అమ్మవారి దేవాలయంలో కానీ కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల విశేషమైనప్పుడు కలిగిం కలుగుతుంది మేమంతా కూడా మా పీఠం ద్వారా మేమంతా కూడా యజ్ఞాది క్రతులు చేస్తున్నాం వారాహి హోమాది కార్యక్రమాలు కానీ కారబర్వ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగర దేవి మూలమంత్రహితంగా వారాహిదేవి హోమం కానీ ఈ యొక్క లక్ష్మికి వేరే హోమశాంతి కార్యక్రమాలు కానీ చేస్తూ ఉంటాం కావున నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలంతా కూడా చేస్తూ ఉంటాం విశేషమైన హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అష్టేశ్వరి యోగం తీర్థిస్తుంది మీ గోత్రనామాలంతా కూడా మాకు వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా ఈ యొక్క యజ్ఞాధికరతలు చేయడానికి మీకు అంతా కూడా ఎంత అవుతుంది ఆ డీటెయిల్స్ అంతా కూడా పంపించడం జరుగుతుంది దా దక్షిణ విధానాలంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా విశేషమైన హోమాలంతా కూడా చేసుకోవడం వల్ల అష్టైశ్వరి యోగం తీర్థిస్తుంది కష్టాల నుంచి బయటపడతారు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు అప్పుల బాధల నుంచి శత్రుభయాల నుంచి బయటపడతారు చెడు బాధల నుంచి ప్రధానంగా నరఘోష నరవీడ నరశాప నుంచి బయటపడడానికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి వ్యాపారంలో నష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా ఈతి బాధలు కష్టాల నుంచి బయటపడడానికి కోర్టు కేసులు కానీ ఇటువంటి బాధల నుంచి బయటపడుతున్నారు అంతే కనుక ఈ యొక్క వారాహిదేవి ఆరాధన చేయడం మాత్రమే చేతిని మనోభిష్టాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్రఫలదాయకంగా ఉంటుంది అమ్మవారంతా కూడా మీ జన్మజాతకం అంతా కూడా మాకు పంపించండి డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయడం వల్ల మమ్మల్ని కన్సల్ట్ అయ్యి మా అపాయింట్మెంట్ తీసుకోవడం వల్ల మీ యొక్క జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా రత్నశాస్త్ర ప్రకారంగా జన్మజాతకము ప్రశ్నారూఢము ఈ యొక్క దత్నాడి ప్రకారంగా అంతా కూడా జన్మకుండలీ అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా ఈ యొక్క శాస్త్ర ప్రామాణికంగా వేద జ్యోతిష్య ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున అందరికీ కూడా ఈ యొక్క సదవకాశాన్ని సంప్రదిస్తారని చెప్పేసి భావిస్తున్నాం నేను బాలపత్తి గున్నాశర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీరంతా కూడా వారాహి నవరాత్రులు ఖచ్చితంగా పాటించండి మంచి అవకాశం అంతా కూడా సిద్ధిస్తుంది అమ్మవారికి ప్రీతికరంగా ఎవరైతే వారాహి నవరాత్రులు చేసుకుంటుంటారో వ్యాపారస్తులకి అంతా కూడా అఖండా ఈశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా వ్యవసాయదారులు కూడా వారాహి నవరాత్రులు చేయడం వల్ల అష్టైశ్వర్యోగం తీస్తుంది మరియు కాంట్రాక్ట్ రంగంలో వాళ్ళకు కూడా ఈ యొక్క రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు కూడా అష్టైశ్వర్యోగం దించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ బిజినెస్ వాళ్ళు కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళు కూడా ప్రధానంగా ఎవరైతే సినీ రంగంలో ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళు మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు వారాహి హోమాది కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాదికతలు కాలభరవ శాంతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకు శీఘ్రంగా మంచి అవకాశాలు దించడానికి అష్టైశ్వర్యోగంగా కలగడానికి సంఘల్లో మంచి గౌరవంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక వారాహి నవరత్తులు నియమబద్ధంగా ఈ యొక్క భక్తిగా శ్రద్ధగా నమ్మకంతో చేస్తూ ఉంటారో సాత్వికమైన ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది శీఘ్రంగా అమ్మవారి అనుగ్రహం తాకి అందరికీ లభించాడని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రీరమ రమణ